పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. జనసమూహాలలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడత్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కరుకుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని, గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకాయన, విశ్వాసములేని తరమువారులారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, వారాయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని వెలవెలలాడించెను. గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడాయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రినడుగగా, అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడత్రోయెను. ఏమైనను నీవలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపుకూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానినెంతో వెలవెలలాడించి వదలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను.
గనుక అనేకులు వాడు చనిపోయిననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనడిగిరి. అందుకాయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయములో తెలియపరచబడిన ఈ అద్భుత సంఘటనలోని విశ్వాస అధ్యాయములో ఒక యథార్థమైన ప్రార్థనను మనం కనుగొంటాం. ఈ వృత్తాంతములోని దయ్యం పట్టిన బాలుని తండ్రి, నీకేమైనా చేతనైతే మా మీద దయుంచి ఈ బాలుణ్ణి బాగుచెయ్యి అని అడుగుతూ ఉన్నాడు. అయితే ప్రభు, నేను ఏమి చేయగలనో అనేది కాదుగాని నీవు ఎంతవరకు నన్ను నమ్ముతున్నావని ఆ తండ్రిని ప్రశ్నించాడు. ప్రభు ఏదైనా చేయగలడు అనడంలో ఎలాంటి సందేహము లేదుగాని ఆ తండ్రికి ఆశ ఉండి కూడా అతడు చేయలేకపోతున్న విశ్వాస భారాన్ని ప్రభు అతని మీద ఉంచాడు. ఈ విధంగా ప్రభు ఏమి చేయగలడు అనేది కాదుగాని నీవు ఎంత విశ్వాసాన్ని కలిగి ఉన్నావో అనేదే ముఖ్యం. ప్రభు అతని విశ్వాసాన్ని గూర్చి ప్రశ్నించినప్పుడు అతడు, ప్రభువా, నమ్ముతున్నాను, నాకు అపనమ్మకము లేకుండా సహాయము చెయ్యి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరము విశ్వాసానికి ఒక హద్దు కలిగి ఉంటూ కొంతవరకు నమ్ముతాం. ఎక్కడైతే మన విశ్వాసం ముగింపుకొస్తుందో అక్కడ నుండి అపనమ్మకం మన జీవితాల్లో ప్రారంభమవుతుంది. పరిపూర్ణ విశ్వాసం కలిగిన వారు ఎవరూ లేరు. గనుక ప్రభువా, నా అపనమ్మకాన్ని లేక నా అల్ప విశ్వాసాన్ని నీవే జయించు అని మనలో ప్రతి ఒక్కరం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మరియు నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చెయ్యి అనంటే నా విశ్వాస స్థాయిని పెంచుకొని నా అపనమ్మకపు స్థాయిని తగ్గించడానికి సహాయము చెయ్యి అని అర్థం. ఈ తండ్రి యొక్క ఇట్టి యథార్థమైన ప్రార్థన మనకు గొప్ప విశ్వాస పాఠమై ఉంది. తర్వాత ప్రభు తన శిష్యులతో ఏకాంతముగా ఉన్నప్పుడు వారు, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని అడిగారు. ఇట్టి సంఘటనలు చదువుతున్నప్పుడు ఇట్టి ప్రశ్నలు మనకు రావాలి. అసలు విశ్వాసమంటే ఏమిటి? మన విశ్వాసపు స్థాయి ముగిసేది ఎప్పుడు? అపనమ్మకపు దశ మొదలయ్యేది ఎప్పుడు అనే ప్రశ్నల్ని మనము ఆలోచించినప్పుడు విశ్వాసపు స్థాయిని పెంచి అపనమ్మకపు స్థాయిని తగ్గించమనే ప్రార్థన చేస్తాం. మత్తయి సువార్తలోని అతి ప్రాముఖ్యమైన సత్యాలను మనము త్వర త్వరగా చూడవలసి ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం ప్రాముఖ్యమైన వాటిల్లో ఒక వచనం. ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. ఈ సంరక్షక దూతలు మన కొరకు ఎల్లవేళలా ఉంటూ ఉన్నారు. ఒకానొక ప్రమాద సందర్భంలో డిక్వుడ్ వర్డ్ అనే భక్తుడు ఒక రోజున పెద్ద కారు ప్రమాదములో ఆయన చిక్కుకున్నప్పుడు ఒక గాయము గాని చర్మంపై ఒక గీత కాని పడకుండా దేవుడు ఆయన తప్పించాడు. ఆ సంఘటన జరిగిన అనంతరం నలభై ఐదు నిమిషాల పాటు ఒక మూలలో నిలువబడి తిరిగి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయనకెంతో ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే మన సంరక్షణ కాపుదల నిమిత్తమై దేవుడు తన దూతలను నియమించాడు. పద్దెనిమిదవ అధ్యాయములో సంఘక్రమం కూడా వ్రాయబడి ఉంది. తోటి విశ్వాసులతో సరైన సంబంధం కలిగి ఉండడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, నీ సహోదరులలో ఎవరితోనైనా నీకు సరైన సంబంధం లేనట్లయితే నీవు దేవుని దగ్గరకు రావడానికంటే ముందు నీ సహోదరుని దగ్గరికి వెళ్ళి అతనితో లేక ఆమెతో సరిచేసుకుని అప్పుడు దేవుని సమీపించాలి. ప్రభువునందలి సోదరి సహోదరుల మధ్య చోటు చేసుకునే మనస్పర్ధలు, చెడు అవగాహనలు చీకటిలో విస్తరించే సూక్ష్మజీవుల్లాంటి. సూక్ష్మజీవులు వెలుగులో జీవించలేవు. ఇక ఏ సహోదరుడైతే నీ ఎడల తప్పు చేశాడని నీవు భావిస్తున్నావో ఆ సహోదరుని తోటి నీ సంబంధ బాంధవ్యాలకు ప్రభు ఎంతో విలువనాపాదించాడు. ఇక మన సహోదరులతో మనస్పర్ధలేర్పడినప్పుడు మన సమస్యకు పరిష్కారాన్నిచ్చే మంచి స్నేహితురాలు మన సమస్యను పట్టుకొని వెలుగులోనికి వెళ్ళినప్పుడు వెలుగులో జీవించలేని సూక్ష్మజీవుల్లాంటి మనస్పర్ధలు వెలుగులో సమసిపోగలవు. ఈ విధంగా జరగకపోతే, నీ సహోదర ప్రేమలో ఇట్టి సమస్య పరిష్కరించబడకపోతే పూడ్చలేని ఒక చీలిక మీ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. ఇటువంటి సమస్య మొదటిగా నీ సహోదరుడే పరిష్కరించుకోవాలి. ఒకవేళ ఈ విధంగా పరిష్కారం జరగకపోయినట్లయితే సమస్య పరిష్కారానికి మరి ఒకరిని జత చేసుకోవాలి. అప్పటికీ పరిష్కారం కాకపోతే చివరికి సంఘానికి తెలియచేయాలి. ఈ పాఠములో ప్రభు క్షమాపణ ప్రాముఖ్యతను తెలియజేశారు. ప్రభు తన శిష్యులకు ఈ సత్యాన్ని నేర్పారు. మీరు మీ సహోదరుల అపరాధాలు క్షమించకపోయినట్లయితే మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను కూడా క్షమించడు.
ఇది గొప్ప సత్యం. కాని మనము మన సహోదరులను క్షమించినందుకు దేవుడు మనలను క్షమించాడనేది కాదుగాని, దేవుడు మనలను క్షమించినందున మనము మనవారిని క్షమిస్తున్నాం. ఒకడు ఒకనికి ఒక పెద్ద మొత్తాన్ని రుణపడి ఉండిన కథను ప్రభు చెప్పిన వాటిలో నుండి మనం వింటూ ఉన్నాం. ఆనాడు అప్పులు తీర్చలేని రుణస్థులు అప్పుల వాళ్ల చెరసాలలో పెట్టబడేవారు. ఆ చెరసాలలోని రుణస్థులు ఏమి సంపాదించలేరు. కాని వాని భార్య బిడ్డలు దాస్యం నిమిత్తం అమ్మివేయబడేవారు. ఇక ప్రభు చెప్పిన ఉపమానములోని ఒక రుణస్థుడు రాజుకు పదివేల తలాంతులు అచ్చి ఉన్నప్పుడు అప్పటి పద్ధతి ప్రకారంగానే అప్పు తీర్చలేని ఆ వ్యక్తి భార్య బిడ్డలను అతనికి కలిగినదంతటినీ అమ్మి అప్పు తీర్చాలని ఆజ్ఞాపించబడ్డాడు. కాని ఆ రుణస్థుడు ఆ రాజును ఎంతగానో బతిమాలుకున్నప్పుడు ఆ రాజు మొత్తం అప్పంతా క్షమించేశాడు. అయితే ఇతడు వెళుతూ వెళుతూ అతని తోటి దాసుడినే తనకు నూరు దేనారాలు అప్పుపడి ఉన్నందున వాని పీక పట్టుకుని అంతా చెల్లించేదాకా చెరలో వేయించాడు. వీడి తోటి దాసుడు కూడా ఎంతగానో వేడుకున్నాడు. ఆయన ఒప్పుకోలేదు. ఇదంతా మిగిలిన దాసులంతా చూచి వారి యజమానికి ఆ విషయం తెలియజేశారు. అప్పుడు ఆ యజమానుడు, నేను నిన్ను ఏ విధంగా క్షమించానో అలాగే నీవు నీ తోటి వానిని క్షమించవలసిందే అని తిరిగి వాణ్ణి చెరసాలలో వేయించాడు. మనం మన తోటి వారిని క్షమించాలనే పాఠానికి ప్రభు ఈ ఉపమానం చెప్పారు. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అనే మాటల వరకే కాదది. మాటలకు మించిన గొప్ప బాధ్యతయుంది. ఎందుకంటే మనము క్షమాపణ పొందే సమయాలు, క్షమించవలసిన సమయాలు కూడా ఉంటూ ఉన్నాయి. శిష్యుల్లో ఒకరు ఈ సందర్భంగా, ప్రభువా, ఎన్నిసార్లు క్షమించాలి, ఏడు మారులా అని అడిగాడు. అయితే ప్రభు డెబ్బై ఏళ్ల మారులు అని చెప్పారు. ఈ పద్దెనిమిదవ అధ్యాయమంతా మానవ సంబంధ బాంధవ్యాలను గూర్చిన ఉపమానాల పాఠాలతో నిండి ఉంది. వీటన్నిటికీ ప్రాథమిక పాఠ్యాంశాలు కొండమీద ప్రసంగములో వ్రాయబడి ఉన్నాయి. గనుక కొండమీద ప్రసంగ పాఠాలను మనం ఎక్కువగా ధ్యానించవలసి ఉంది. మత్తయి సువార్తలోని యేసు ప్రభు యొక్క బోధలు, వాటి విలువలు, సంభాషణలు, ఉపమానాలు ఆయా వ్యక్తులతోటి ముఖాముఖి సందర్శనాల ద్వారా వారిని స్వస్థపరిచే సందర్భాల్లోనూ ఆనాటి మత వ్యవస్థకు చేసిన కఠినమైన బోధల ద్వారానూ తెలియజేశారు. పంతొమ్మిదవ అధ్యాయములో ఆనాటి మత వ్యవస్థ ఆయనను వివాహము గూర్చి లేక విడాకులను గూర్చి ప్రశ్నిస్తూ మోషే ధర్మశాస్త్ర బోధను వివాహాంశములో ప్రభు వ్యతిరేకించినట్లుగా నైనట్టి ఆయన్ను ప్రశ్నింపవచ్చినప్పుడు హెబ్రీ వివాహ వ్యవస్థ ఆధారంగా క్రైస్తవ వివాహాన్ని గూర్చి వారితో మాట్లాడారు. ఈనాడు మనము వివాహమని పిలుస్తున్న కుటుంబ వ్యవస్థను దేవుడే విధంగా స్థాపించాడో పాత నిబంధన ఆదికాండం యొక్క అధ్యయనాల్లో మనం తెలుసుకున్నాం. జీవిత భాగస్వామ్య దశ నుండి తల్లిదండ్రులై తల్లిదండ్రులుగా వ్యక్తులను, భావికాలపు భాగస్వాములను ఉత్పత్తి చేసి సరైన వ్యక్తులతో జనాభాను విస్తరింపచేసి లోకాన్ని నిండించాలని దేవుడు సూచించాడు. మతనాయకులు అడిగిన ప్రశ్నలకు సృష్టి ఆది యొక్క క్రమాన్ని ప్రభు జ్ఞాపకం చేశారు. అందులో రెండు ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేశారు. మొదటిగా వివాహము దైవానుగ్రహ సంబంధం. రెండవది దేవుని దృష్టిలో వివాహం అనబడి దైవానుగ్రహ సంబంధమైన కుటుంబాన్ని దేవుడు తనంతట తానుగా సహజమైన ఆసక్తితో నిర్మించాడు. వైవాహిక బంధం దైవానుగ్రహ బంధం. వివాహ బంధము దైవ ఉద్దేశపూర్వకమైన సంబంధమని ప్రభు తెలియజేస్తూ వివాహ బంధం ద్వారా స్త్రీ పురుషులను ఐక్యపరచడంలో గల దేవుని ఉద్దేశం ఏమై ఉంది అనే విషయాన్ని తెలుసుకునే వరకు బైబిల్ యొక్క వివాహ విధానాన్ని తెలుసుకోలేం. ఇక జీవితంలోని ప్రతి దానిని దీనిలో నా కొరకు ఏముంది అనే ఉద్దేశముతో చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తి వివాహం చేసుకోవడానికి నిర్ణయించుకున్నప్పుడు తాను చేసుకొనబోయే ఆ స్త్రీ ద్వారా కలుగబోయే మేలు, మంచి మొదలైన వాటిని గూర్చి ఆలోచిస్తూ వివాహ జీవితంలో ప్రవేశిస్తాడు. స్త్రీలు కూడా ఇంతే. ఆమె లేక తాను తన భర్త ద్వారా పొందబోయే సంరక్షణ, ఇతరితర విషయాలు ఆలోచిస్తూ ప్రవేశిస్తారు. ఇలా ఒకరి నుండి ఒకరు ఆశిస్తూ స్వార్థపూరితమైన ఆశయాలతో వైవాహిక జీవితాన్ని ఆరంభిస్తారు. అయితే వివాహాన్ని సరిగా అర్థం చేసుకోగోరేవారు నాకు దొరికేదేమిటి అనిగాక నా వివాహములో దేవునికి ఉండబోయేదేమిటి అనే తలంపు కలిగి ఉండాలి. యోబు జీవితంలో నుండి ఇందుకు ఒక ఉదాహరణను మనం తీసుకోవచ్చు. యోబు తన శ్రమానుభవం అంతటిలో తన స్వంత చేతినే ఉంచుకున్నాడు. మంచితనానికి ప్రతిఫలంగా ఒక మనిషి దేవుని చేతి నుండి ఏమి పొందగలడు అనే ప్రశ్న అడుగుతూ ఉన్నప్పుడు యవనస్తుడైన ఎలీహు యోబుతో, నీ జీవిత కేంద్రములో నీ చేతిని ఉంచుకొనక దేవుని వైపు చూచి దేవుని చేతిని నీ జీవిత కేంద్ర స్థానములోనికి తీసుకోవాలి అని చెప్పాడు.
ఈ విధంగా దేవుడు నాకేమి ఇవ్వబోతున్నాడు అనేదిగాక నేను దేవునికేమి ఇవ్వగలను అనే ప్రశ్న మనం కలిగి ఉండాలి. యోబు వలె మనము పైకి చూసి మన జీవితాన్ని దేవుని కోణములో నుండి పరిశీలించి వివాహ జీవితము కొరకైనట్టి తన నమూనాను దేవుడు ఎందుకు తయారు చేశాడు? దేవుడు వివాహ వ్యవస్థను స్థాపించినప్పుడు ఆయన ఉద్దేశము ఏమయుంది అనే ప్రశ్నలకు సమాధానం పొంది వివాహ జీవితము శాశ్వతమైన బంధమని మనం తెలుసుకోగలం. ఇట్టి శాశ్వత బంధములో నుండి పిల్లలు పుట్టి ఈ లోకాన్ని, ఈ జీవితాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపరచబడాలనేది కూడా దేవుని యొక్క ముఖ్య ఉద్దేశాల్లో ఒకటై ఉంది. వివాహ బంధము స్థిరమైనది అయితే అందులో పుట్టిన బిడ్డల జీవితాలు కూడా స్థిరమైనది, దృఢమైనది అయితేనే ఈ జీవితాన్ని ఎదుర్కోగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఉండవలసిన సమర్పణ లేకపోయినట్లయితే, వారి అనుబంధం స్థిరమైనది కాకపోయినట్లయితే ఏ విధంగా బిడ్డలు స్థిరమైన స్థితిని పొందగలరు? ఈ లోకాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సిద్ధపరచబడే అవకాశము వారికెక్కడుంది? పిల్లలను గూర్చిన తలంపుతో వివాహ బంధాన్ని పరిశీలించినప్పుడు ఈ బంధము శాశ్వతమైనదని ప్రభు ఎందుకు చెప్పారో మనం అర్థం చేసుకోగలం. ఇక బైబిల్ గ్రంథములో దీనితో పాటుగా ఆయా ఇతర భాగాలు కూడా వివాహ విషయాలు, ఉదాహరణకు విడాకులను గూర్చి చెబుతూ ఉన్నాయి. కొరింథీ మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఈ అంశాన్ని గూర్చి వివరంగా మాట్లాడుతుంది. కానీ ఆ వివరాలన్నిటినీ ఇప్పుడు మనము పరిశీలించలేకపోతున్నాం. ఇక విడాకులకు అపనమ్మకత్వం అనే ఒకే ఒక్క ఆధారం మాత్రం ఇవ్వబడింది. వివాహమనగా ప్రత్యేకత ఆధారంగానైనట్టి ఇరువురి వ్యక్తుల మధ్య చేయబడే ఒప్పందమయ్యుంది. వివాహానికి ఆధారమైన ప్రత్యేకత ఉల్లంఘించబడినప్పుడు ఒడంబడిక రద్దు చేయబడుతుంది. అపనమ్మకత్వమే గాక మరి ఒక కారణాన్ని కూడా పౌలు విడాకులకు ఆధారంగా ఇచ్చాడు. ఇక విడాకులు, వివాహము ఈ అంశాలను కొరింథీ పత్రిక అధ్యయనాల్లో మనం ధ్యానిద్దాం. దేవుని సహాయం ఉంటేనే గాని సమర్థవంతులైన తల్లిదండ్రులుగా మనం ఉండలేం. కీర్తనలు నూట ఇరవై ఏడులో యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. చాలా రాత్రి అయిన తరువాత నిద్రించుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
ఇంటిని కుటుంబాన్ని నిర్మించేవాడు దేవుడే. అలాగే దేవుని సహాయము ఉంటేనే తప్ప సరి అయిన సమర్థవంతులైన భార్యాభర్తలుగా కూడా ఉండలేం. దేవుని సహాయం వలననే జీవితకాలమంతా ఒక వ్యక్తితో కలిసి మనం జీవించగలం. దేవుని సహాయముతోనే సమర్థవంతమైన తల్లిదండ్రులుగాను భార్యాభర్తలుగాను ఉండగలం. అదేవిధంగా దేవుని సహాయముతోనే సమర్థవంతమైన వ్యక్తులుగా మనం జీవించగలం. చివరికి వ్యక్తిగత జీవితానికి కూడా మనకు దేవుని సహాయము అత్యవసరం. నూతన జన్మను గూర్చిన యేసు ప్రభు బోధలో దేవుని సహాయముతోనే సరి అయిన వ్యక్తులుగా ఉండగలమని తెలియచేయబడింది. శరీరమూలముగా జన్మించినది కేవలము శరీరమే గనుక నీవు క్రొత్తగా జన్మించాలని నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు అన్నారు ప్రభు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో యవనస్తుడు ధనికుడైన ఒక అధికారి ఉన్నాడు. ఇతడు ధనవంతుడు, మత సంబంధమైన నీతి గలవాడైయుండి ప్రభు దగ్గరకు వచ్చి, సద్బోధకుడా, నిత్యజీవము నాకెలా దొరుకుతుంది అని అడుగుతూ ఉన్నాడు. ఒక గొప్ప ఐశ్వర్యవంతుడు ఖరీదైన దుస్తుల్లో వీధిలోకి వస్తే ఎలాగుంటుంది? అలా వచ్చి ఒక సామాన్య వడ్రంగి దగ్గరకు వెళ్ళి, ఓ గొప్ప బోధకుడా, నేను మోక్షం ఎలా పొందాలి అనంటే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాగే గొప్ప అంతస్తు గలవానిగా ఆ యవన ధనికుడు ఏ అంతస్తు లేని, సరైన చిరునామా కూడా లేని యేసుప్రభు దగ్గరికి వెళ్ళి నిత్య జీవం కొరకు అడిగాడు. కొద్ది దూరా నుండి ఈ దృశ్యం చూస్తున్న శిష్యులు, మనకు మరొక శిష్యుడు వస్తున్నాడు, మత సంబంధమైన వ్యక్తి, నీతిగలవాడు, ఎంత చక్కటి శిష్యుడు అని అనుకున్నారేమో. ప్రభు అతన్ని ప్రేమించి, నీవు వెళ్ళి నీకు కలిగినవి అమ్మి బీదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించు అని చెప్పారు. ప్రభు ఎందుకు ఈ విధంగా ఐదు విషయాలను ఆజ్ఞాపించారు? వెళ్ళి, అమ్మి, ఇచ్చి, వచ్చి, వెంబడించు అని. ఇదే క్రమంలోనే దేవుని రాజ్యాన్ని పొందవలసి ఉన్నామా? యేసు ప్రభు జరిపిన ఆయా సంభాషణలను మనం పరిశీలించినప్పుడు తాను ఎవరితోనైతే సంభాషించారో అట్టివారందరినీ ప్రభు పశ్చాత్తాప స్థితికి తీసుకుని వచ్చారు.
సమరయ స్త్రీతో ఆయన మాట్లాడినప్పుడు ఆమె జీవితం సరిచేయబడే విధంగా ఆమె గతములో కలిగి ఉండిన ఐదుగురు పురుషుల విషయమై మాట్లాడినప్పటికీ ప్రస్తుతం కలిగి ఉన్న భర్త కాని వ్యక్తిని ప్రభు ఆమెకు జ్ఞాపకం చేసినప్పుడు ఆమె మార్పు చెందింది. ఇక ధనవంతుడైన యవనస్తుడు తన డబ్బుకే వ్రేలాడుతూ ఉన్నాడు. అయితే ప్రభుతో కొద్ది సంభాషణ జరిగిన అనంతరం అతడెంతో విచారముతో తిరుగుముఖం పట్టడం శిష్యులు చూస్తూ ఉండగా ప్రభు ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరడమే తేలికని చెప్పారు. అప్పుడు శిష్యులు, అలాగైతే ఎవరు రక్షణ పొందగలరు అని వారు ప్రశ్నించారు. ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని ప్రభు చెప్పారు. ప్రభువుకు ధనవంతుడైన ఆ యవనస్తునికి జరిగిన సంభాషణ ఎలా జరిగిందంటే, మొదట అతడు నిత్య జీవ వారసత్వం కొరకు యేసు ప్రభునడిగాడు. ప్రభు అతనికి రెండవ పలకలోని మనుషులతోటి సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన ఆజ్ఞలన్నింటినీ పేరు పేరున చెప్పి వాటిని అనుసరించమని చెప్పారు. నేను వాటన్నిటినీ బాల్యము నుండి అనుసరిస్తూనే ఉన్నాను అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువయుంది అని మార్కు సువార్తలో వ్రాయబడినట్లుగా దేవునికే మొదటి స్థానము ఇవ్వాలనే ఆజ్ఞకు భిన్నంగా అతనికి డబ్బు ముఖ్య స్థానంలో ఉంది గనుక ప్రభు అతనికి అట్టి ఆజ్ఞనిచ్చినప్పుడు అతడు చిరాకుపడి దుఃఖముతో వెళ్ళిపోవడం జరిగింది. శిష్యరికపు వెల అనే సత్యము ఈ సంఘటనలో తెలియచేయబడుతుంది. యేసుక్రీస్తు శిష్యరిక జీవితానికి వెల చెల్లించబడవలసి ఉందా, లేక ఈ సంభాషణలోని అన్వయము ఏమయుంది? ప్రస్తుతం మీకు కలిగిన ఆస్తులు, డబ్బు, ఐశ్వర్యము, ఆయా సంపదలు అన్నీ ఇచ్చివేయండి, లేకుంటే నిత్యజీవము లేదు అని కాదుగాని ముందుగా మన హృదయము, చిత్తము, మనస్సు మొదలైనవి మార్చబడాలి. పశ్చాత్తాపము అనే మాటకు తిరిగి ఆలోచించుట లేక ప్రస్తుత దిశ నుండి మరొక దిశకు త్రెప్పబడుట అనేది కూడా అర్థమయ్యుంది. మనము కృప ద్వారా రక్షించబడి ఉన్నాం. మన రక్షణకు మూలమైన ఇట్టి కృప ఉచితమే అయినప్పటికీ చవక కాదు. మనము కృప ద్వారానే రక్షించబడి ఉన్నాం. కానీ మన ఆస్తులను త్యాగం చేయడం ద్వారా కాదు. కేవలం వెళ్ళి అమ్మి ఇచ్చి వచ్చి వెంబడించుట అనే ఈ ఐదు పనులు చేయడం ద్వారా మనము రక్షించబడలేదు. కాని మనము రక్షణ పొందినవారమైతే అనేక పనులు చేస్తాం. రక్షణ ద్వారా జరిగే క్రియలు పశ్చాత్తాప ఫలాలు మారు మనసు ఫలాలు అనబడతాయి. యేసు ప్రభు బాప్తిస్మిచ్చే యోహాను ఫలాలను ఉత్పత్తి చేసే పశ్చాత్తాపాన్ని, మారు మనసును గురించి ప్రకటించారు. కనుక ప్రియ సోదరీ సోదరులారా, విధేయతతో ప్రభువును వెంబడించి ప్రభువిచ్చే ఆశీర్వాదాలు పొందండి. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.